మిత్రులందరకు మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు 9వ భాగానికి స్వాగతం. ఈ రోజు కథ పేరు యాత్ర. చీమ చాలా చిన్న జీవి, అయితే అది తన గమ్యం చేరుకోవడానికి ఎంత చక్కటి యాత్ర చేసిందో ఈ కథలో తెలుసుకుందాం. విందాము మరి. కథ పేరు యాత్ర. ఒక ఆదివారం ఉదయం ఒక పెద్ద మనిషి తన బాల్కనీలో సూర్యరశ్మిని, కాఫీని ఆస్వాదిస్తూ కూర్చున్నాడు. తన సైజు కంటే చాలా రెట్లు ఉన్న పెద్ద ఆకుని తీసుకుని బాల్కనీకి ఒకవైపు నుంచి మరొక వైపుకి వెళ్తున్న ఒక చిన్న చీమ అతని దృష్టిని ఆకర్షించింది. ఆ వ్యక్తి గంటకు పైగా దాన్ని గమనిస్తున్నాడు. చీమ తన ప్రయాణంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కోవడం చూశాడు. అది చాలాసార్లు ఆగిపోయింది, మలుపులు తీసుకుంది, ఆపై దాని గమ్యం వైపు కొనసాగించింది తన ప్రయాణాన్ని. ఒక సమయంలో ఆ చిన్న చీమ నేలలో ఒక పగులును కూడా ఎదుర్కొంది. కొద్దిసేపు ఆగి పరిస్థితిని విశ్లేషించి ఆ పగులు పైన ఒక భారీ ఆకును వేసి ఆ ఆకు మీదుగా నడిచి అవతల వైపుకు వెళ్ళిన తర్వాత ఆ ఆకును కరిచి పట్టుకుని తన ప్రయాణాన్ని కొనసాగించింది. భగవంతుని సృష్టిలో అతి చిన్నదైన చీమ తెలివికి ఆ పెద్ద మనిషి ముగ్ధుడైపోయాడు. ఈ చిన్న సంఘటన అతన్ని విస్మయానికి గురిచేసింది. సృష్టి యొక్క అద్భుతం గురించి ఆలోచించేలా చేసింది. సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని చూపించింది. అతని కళ్ల ముందు ఒక చిన్న జీవి పరిమాణం లేకపోయినా విశ్లేషించడానికి, ఆలోచించడానికి, పరిశీలించడానికి, అన్వేషించడానికి, కనుగొనడానికి, అడ్డంకులను అధిగమించడానికి అవసరమైన మెదడును కలిగి ఉంది. కొద్దిసేపటి తర్వాత చీమ తన గమ్యస్థానానికి చేరుకోవడం చూశాడు అతను. భూమి లోపల ఉన్న ఒక నివాసానికి ప్రవేశ ద్వారం నేలలో ఉన్న ఒక చిన్న రంధ్రం, అదే దాని స్థావరం. ఇప్పుడు ఆ చీమ తన నివాసానికి కష్టపడి జాగ్రత్తగా తీసుకువచ్చిన అంత పెద్ద ఆకును ఇంత చిన్న రంధ్రంలో నుంచి ఎలా తీసుకువెళ్తుంది అని ఆ పెద్ద మనిషి అనుకున్నాడు. చిన్న జీవి అయిన చీమ చాలా కష్టపడి గొప్ప నైపుణ్యంతో దారిలో ఉన్న తన అష్ట కష్టాలను అధిగమించి తెచ్చిన ఆ పెద్ద ఆకును అక్కడే వదిలేసి ఖాళీ చేతులతో ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ పెద్ద మనిషి చీమ ఆ చిన్న రంధ్రంలోకి వెళ్ళిన చాలాసేపటి వరకు దాని గురించి ఆలోచిస్తూ తన జీవితాన్ని ఆ చీమ ప్రయాణంతో ముడిపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. చీమ ఇంత కష్టంతో కూడుకున్న ప్రయాణాన్ని ప్రారంభించే ముందు ముగింపు గురించి ఆలోచించలేదు. చివరికి వచ్చేసరికి ఆ పెద్ద ఆకు దానికి భారం తప్ప మరేమీ కాలేదు. ఆ జీవికి తన గమ్యాన్ని చేరుకోవాలంటే దాన్ని వదిలివేయడం తప్ప వేరే మార్గం లేకపోయింది. చీమలాంటి ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో మనం కూడా మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లని, సమస్యల్ని ఇలాగే ఎదుర్కొంటామా అని అతను ఆలోచించాడు. ప్రయాణం చివరి భాగంలో చీమకు ఆకు భారం తప్ప మరేమీ కాదని గ్రహించి చాలా సులభంగా ఆ ఆకును అక్కడ వదిలేసి మరీ ముందుకు సాగింది. అలాగే మన ప్రయాణంలో మనం కూడా బోలెడు కోరికలను మోస్తూ వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం అని అతను అనుకున్నాడు. మన ఆనందం మన కోరికలు తీరడంపై ఆధారపడి ఉంటుంది. కోరికలు నెరవేరనప్పుడు నిరాశ, కొన్నిసార్లు ఆ కోరికలే భారంగా మారి మనం గమ్యాన్ని చేరుకునే మార్గంలో అడ్డంకులను సృష్టిస్తాయి. వీటన్నిటినీ తేలిగ్గా వదిలేసుకుని చీమలాగా మనం ముందుకు వెళ్తే తప్పనిసరిగా ఆ చీమలాగా హాయిగా మన గమ్యస్థానానికి చేరుకుంటాం కదా. చిన్న కథ అయినా ఒక చిన్న జీవి చీమ తన గమ్యాన్ని అడ్డంకులన్నీ ఎదుర్కొని ఎంత చక్కగా చేరుకుందో ఈ కథలో విన్నాం కదా. ఈ కథని ఒకసారి కాదు, 2-3 సార్లు జాగ్రత్తగా వినండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. నచ్చితే ఆ చీమ యొక్క సాహసాన్ని మీ స్నేహితులందరికీ చెప్పండి. మళ్ళీ మరొక మంచి కథతో రేపు మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.